హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా భూమి గగన్ ప్రేమ కథ వింటున్నాం. అందులో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కొంచెం టైం కావాలి గగన్, ఏ విషయం అన్నది రేపు చెప్తాను అన్నాడు రఘురాం ప్రసాద్. ఆల్రెడీ డిసైడ్ అయిపోయిన దానికి రేపు చెప్పడం ఏమిటి తాతయ్య, ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు. రేపు నేను కంపెనీకి CEO అవుతున్నాను. మీరే ఈ విషయాన్ని కంపెనీలో అనౌన్స్ చేసి నన్ను ఆ చైర్లో కూర్చోబెడుతున్నారు. ఇది ఫిక్స్, ఏర్పాట్లు చూడండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు గగన్. దాంతో భారంగా నిట్టూర్చి ఆలోచనలో పడిపోయాడు రఘురాం ప్రసాద్. బయటకు వచ్చిన గగన్కి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది. ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అతను అనడంతో, నువ్వు వెంటనే స్టేషన్కి రావాలి, 5 నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అని ఆర్డర్ వేసినట్లు చెప్పి కాల్ కట్ చేసేశాడు ఆ స్టేషన్ ఇన్స్పెక్టర్. తన సమాధానం వినకుండా అతను కాల్ కట్ చేయడంతో విసుక్కుంటూ, అసలు వీళ్ళందరికీ నేను ఎలా కనిపిస్తున్నాను? ఏదో సర్కస్లో బఫూని చూసినట్లు చూస్తున్నారు. చిచ్చి, నాకు ఈ గతి పడుతుంది అనుకుంటే అసలు ఆ భూమి మొహం కూడా చూసేవాడిని కాదు కదా అని తిట్టుకుంటూ స్టేషన్కి బయలుదేరాడు గగన్. ఆలోచిస్తూ దిగులుగా ఉన్న ఆషిక దగ్గరికి వచ్చింది అంబిక. ఏం చేద్దాం మమ్మీ, ఇప్పటి వరకు మనం చేసిందంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఇంకా గగన్తో వేస్ట్ అనిపిస్తుంది. మనం వేరే దారి ఏదైనా చూసుకోవడం బెటరేమో అంది ఆమె. ఆలోచిస్తూ ఉంటే నాకు అలానే అనిపిస్తుంది బేబీ, కానీ ఇప్పుడే గగన్ని వదులుకోవద్దు. అతనిని నీ ప్రేమ భ్రమలోనే ఉంచి వేరే మంచి పార్టీ ఏదైనా ఉందేమో ట్రై చేద్దాం బెటర్ అంది అంబిక. వాడు ఉత్తి వేస్ట్ ఫెలో మమ్మీ, అది తెలిసాక కూడా ఇంకా వాడిని హోల్డ్ చేయడం ఎందుకు, మనకి అవసరమంటావా అడిగింది ఆషిక. అవసరమే బేబీ, స్టేషన్లో చూసావు కదా వాడి నీ మీద ఎంత ప్రేమ పెంచుకున్నాడో అని. ఆ ఎదవ నీకు గన్ గురి పెట్టడం వలన నీకు ఏమైపోతుందో అన్న భయంతోనే ఆ అమ్మాయిని బతిమిలాడి మరీ గగన్ పెళ్లి చేసుకున్నాడు. లేదంటే పొరపాటును కూడా చేసుకునేవాడు కాదేమో. ఒక్కసారి ఆలోచించు, ఆ ప్రేమ మనకి ఎందుకైనా పనికొస్తుంది కదా అంది అంబిక. మనీ లేని ప్రేమ మనకెందుకు పనికి వస్తుంది మమ్మీ, అసలు ఏంటి నీ ఉద్దేశం అయోమయంగా అడిగింది ఆషిక. నా ఉద్దేశం స్ట్రైట్గానే ఉంది బేబీ, నీకే అది అసలు అర్థం కావడం లేదు. నీ మీద ప్రేమతో ఆమెని పెళ్లి చేసుకున్న వాడు అదే ప్రేమతో ఆమెని వదిలించుకోడు.
ఆమె పేరు మీద ఉన్న ఆస్తిని తన పేరు మీద రాయించుకోడు అని మాత్రం ఎందుకు అనుకోవాలి? నువ్వు నీ ప్రేమలో మరికొంత దోస్ పెంచి వాడిని సెంటిమెంటల్గా బ్లాక్ చేస్తే నీకోసం వాడు ఏమైనా చేస్తాడు చెప్పింది అంబిక. అంటే ఇప్పుడు నేనేం చేయాలి మమ్మీ అడిగింది ఆషిక. వంకరగా నవ్వుతూ కొన్ని ట్యాబ్లెట్స్ తీసి ఆమె ముందు పెడుతూ ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అంది అంబిక. ఏ ట్యాబ్లెట్స్ ఇవి? ఐరన్ ట్యాబ్లెట్సా అడిగింది ఆషిక. కాదు, స్లీపింగ్ పిల్స్ అని చెప్పి ఆమె ఏంటి స్లీపింగ్ పిల్సా అని నోరు తెరవడంతో తన చేతిలో ఉన్న పిల్స్ మొత్తం ఆమె నోట్లో వేసి నీళ్లు పోసింది అంబిక. దానితో వాటిని మింగేసి, అయ్యో మమ్మీ ఇలా చేసేవేంటి మమ్మీ, ఇప్పుడు నేను చచ్చిపోతే భయంగా అడిగింది ఆషిక. ఆమె కళ్ళలో నీళ్లు తిరిగిపోతూ ఉన్నాయి. అబ్బా ఏమీ కాదు బేబీ, అయినా నువ్వు చనిపోతావని తెలుసుకోవడం నీకు ప్రమాదాన్ని నేను ఎలా తలపెడతానో చెప్పు. ఇవి పవర్ తక్కువ ఉన్న ట్యాబ్లెట్స్. ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల నువ్వు జస్ట్ ఒక్క 24 అవర్స్ మాత్రమే నిద్రపోతావంతే, అంతకు మించి ఏమీ అవ్వదు. సో కంగారు పడకుండా నువ్వు ప్రశాంతంగా పడుకో, ఇక్కడ జరగవలసిన డ్రామా అంతా నేను చూసుకుంటాను అని అంబిక చెప్తూ ఉండగానే మత్తు కమ్మేయడంతో మెల్లిగా నిద్రలోకి జారుకుంది ఆషిక. అది చూసి కన్నింగా నవ్వుకుంది అంబిక. ఒక 10 నిమిషాల తర్వాత స్టేషన్కి వచ్చాడు గగన్. అతను రావడం చూసి, రండి సార్ రండి, మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాము అంటూ వెటకారంగా ఆహ్వానించాడు ఆ స్టేషన్ ఇన్స్పెక్టర్. నీ వెటకారాలు ఆహ్వానాలు మనసారా ఆస్వాదించే మూడ్లో నేను లేను, కానీ విషయం ఏంటో ముందు చెప్పండి సీరియస్గా అడిగాడు గగన్. అవునా, మరి ఏ మూడ్లో ఉన్నారు తమరు? మనుషుల్ని మర్డర్ చేసే మూడ్లో ఉన్నారా, శవాల్ని మాయం చేసే మూడ్లో ఉన్నారా? కోపంగా అతని వైపు చూస్తూ అడిగాడు ఇన్స్పెక్టర్. మిస్టర్ ఇన్స్పెక్టర్, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మర్డర్ చేయడం ఏంటి, శవాలను మాయం చేయాలని చూడడం ఏంటి? స్పృహలో ఉండే మాట్లాడుతున్నారా ఈ మాటలు? కోపంగా అడిగాడు గగన్. స్పృహలో ఉన్నాను కాబట్టే మీరు చేసిన పనుల గురించి చాలా కూల్గా మాట్లాడుతున్నాను. అదే నేను స్పృహలో లేకుండా ఉండి ఉంటే ఈ పాటికి నిన్ను సెల్లో పాడేసి కుమ్మేసి మరీ నిజం చెప్పించేవాడిని అన్నాడు ఇన్స్పెక్టర్ కోపంగా అతన్ని చూస్తూ. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావట్లేదు, కొంచెం అర్థమయ్యేలా చెప్పండి విసుక్కుంటూ అన్నాడు గగన్. అర్థమవుతాయి సార్, మెల్లిగా అన్నీ అర్థమవుతాయి అని, రే వాడిని తీసుకురండ్రా అంటూ కానిస్టేబుల్కి ఆర్డర్ వేశాడు ఇన్స్పెక్టర్. దాంతో వాళ్ళు వెళ్ళి సెల్లో ఉన్న ఒక వ్యక్తిని తీసుకువచ్చి గగన్ ముందు నిలబెట్టారు. రక్తంతో పూర్తిగా తడిచిపోయిన అతన్ని చూసి ఎవరితను అని అయోమయంగా అడిగాడు గగన్.
అది మీరే చెప్పాలి సార్. మీరు చెప్పే సమాధానం కోసం మేము చాలా క్యూరియాసిటీగా ఎదురుచూస్తున్నాం. ఇంతకీ భూమిని చంపడానికి అతనికి ఎంత సుపారీ ఇచ్చారేంటి అడిగాడు ఇన్స్పెక్టర్. దాంతో షాక్ అయిన గగన్, ఏంటి భూమిని చంపడానికి వీడికి నేను సుపారీ ఇచ్చానా? దాన్ని చంపడానికి నేను సరిపోనా? వేరే మనిషికి సుపారీ ఇచ్చి మరీ చంపించడం ఏంటి నాన్ సెన్స్ పొగరుగా అన్నాడు గగన్. అంటే తనని చంపే ఉద్దేశం మీకుందన్నమాట సీరియస్గా అడిగాడు ఇన్స్పెక్టర్. ప్రస్తుతానికైతే చంపాలి అన్నంత కక్ష ఉంది, కానీ చంపే ఉద్దేశం అయితే లేదు. ఒకవేళ అలాంటి ఉద్దేశం కనుక వస్తే ఇలాంటి చిల్లరగాళ్ళు నాకు అవసరం లేదు. నేనే దాన్ని పీక నొక్కి మరీ చంపేస్తాను చెప్పాడు గగన్. మీరు చంపితే చూస్తూ ఉండడానికి మేమేమి గాజులు తట్టుకొని కూర్చోలేదు ఇక్కడ. భూమికి ఏదైనా హాని తలపెట్టాలని చూస్తే నీ శవం కూడా ఎవరికి దొరకదు వార్నింగ్ ఇచ్చాడు ఇన్స్పెక్టర్. అది జరిగినప్పుడు చూద్దాం, కానీ ముందు ఈ పంచాయతీ దేనికో అది చెప్పండి సీరియస్గా అడిగాడు గగన్. నిన్న మీరు వెళుతున్న కార్కి యాక్సిడెంట్ చేయించమని ఎవరో వీడికి సుపారీ ఇచ్చారు. కానీ మీ కార్ డ్రైవర్ చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేసి జరగబోయే ప్రమాదాన్ని త్రుటిలో తప్పించడం వలన వీడి లారీ వెళ్ళి మరో కారుని ఢీకొట్టింది అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో, అవునా, అయితే వెంటనే ఆ డ్రైవర్ గారిని జాబ్ నుండి తీసిపారేయాలి. అంది వచ్చిన అవకాశాన్ని చేతులారా నాశనం చేసి పడేశాడు వెధవ కచ్చిగా అన్నాడు గగన్. అతన్ని చంపేయాలి అన్నంత కోపం వస్తూ ఉండడంతో, అంటే ఈ ప్లానింగ్ అంతా నీదే అనమాట అడిగాడు ఇన్స్పెక్టర్. దాన్ని చంపాలి అనిపిస్తే చంపేస్తాను, అంతేగాని బ్యాక్గ్రౌండ్లో ఇలాంటి దిక్కుమాలిన ప్లాన్లు వేస్తూ నా టైం నేను వేస్ట్ చేసుకోను. ఇంకొకసారి ఇలాంటి పనికిమాలిన పంచాయతీల గురించి నన్ను పిలిచి మీరు కూడా మీ టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పి అక్కడి నుంచి వేగంగా బయటకు వెళ్ళిపోతున్నాడు గగన్. పెళ్ళైనా వీడికి పొగరు ఇంకా దిగలేదు. నువ్వు ఎంత కాదు అన్నా నా అనుమానం అంతా నీ మీదనే మిస్టర్ గగన్. భూమికి ఏదైనా అయితే నేను నిన్ను అస్సలు విడిచిపెట్టను అని కచ్చిగా అనుకున్నాడు ఇన్స్పెక్టర్. ఏంటి సార్, అతన్ని అంత ఈజీగా వదిలేశారు అనుమానంగా అడిగాడు కానిస్టేబుల్. వాడు దోషి అనడానికి మన దగ్గర సాక్ష్యాలు ఏమీ లేవు. అలాంటప్పుడు మనం కూడా ఏమీ చేయలేం. పైగా ఆ కారులో వీడు కూడా ఉన్నాడు. వీడే కనుక భూమిని చంపాలి అనుకుంటే తను లేని సమయంలో చంపమంటాడు, కానీ తను కూడా కారులో ఉండగా ఎందుకు చంపమంటాడు? ఆ ఒక్క పాయింట్ గురించి ఆలోచించి వీడిని ఏం చేయలేకపోతున్నాం. అయినా సరే మన వాళ్ళని ఎవరినైనా భూమిని ఫాలో చేయమని చెప్పు. మనకి ఆమెకి ప్రమాదం జరిగే అవకాశం ఉందని నాకు చాలా గట్టిగా అనిపిస్తుంది అంటూ ఆర్డర్ వేశాడు ఇన్స్పెక్టర్. సరే సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కానిస్టేబుల్.
బయటకు వచ్చిన గగన్ మొహంపై క్రూరమైన నవ్వు ఒకటి వచ్చి చేరింది. నన్ను పట్టుకోవడం మీకు అంత ఈజీ అయిన పని కాదు మిస్టర్ ఇన్స్పెక్టర్ అని మనసులో అనుకుని సిగరెట్ తీసుకుని అది వెలిగించి స్టైల్గా తాగుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. యుఎస్ఏ. అక్కడ ఒక అపార్ట్మెంట్ ముందు నిలబడి ఉంది ఒక 23 సంవత్సరాల అమ్మాయి. స్లీవ్స్లెస్ సింగిల్ పీస్ డ్రెస్లో చూడడానికి చాలా ముద్దుగా అందంగా ఉన్న ఆ తెలుగు అమ్మాయి పేరు నేహా. ఆమె చాలాసేపటి నుంచి అక్కడే ఎవరి కోసమో ఎదురు చూడడం గమనిస్తూ ఉన్న ఆ అపార్ట్మెంట్ వాచ్మెన్ అదో రకంగా ఆమెని చూస్తూ ఉన్నాడు. అతని చూపులు చాలా ఇబ్బందికరంగా ఉండడంతో వచ్చి గంట పైనే దాటుతుంది, ఈ ప్రవీణ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు, కలుద్దామని మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వడు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఇప్పటికీ ఇలా ఫ్లాట్కి రావడం ఇది నాలుగోసారి. ఎన్నిసార్లు వచ్చినా ప్రవీణ్ లేడు అని మాత్రమే చెప్తున్నారు. అసలు తను నిజంగానే ఫ్లాట్లో లేడా, లేక ఉండి లేడు అనిపిస్తున్నాడో కూడా తెలియడం లేదు అని మనసులో మదన పడిపోతూ మాటిమాటికి తన చేతికి ఉన్న వాచ్ వైపు చూస్తూ ప్రవీణ్ కోసం ఎదురు చూస్తూ ఉంది నేహ. అలా మరొక అరగంట గడిచింది. మేడం, మీకు చెప్పాను కదా సార్ ఫ్లాట్లో లేరు అని, ఎందుకు ఈ నైట్ టైం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు? ప్లీజ్ మీ ఇంటికి వెళ్ళిపోండి, రేపు ఉదయం వచ్చి సార్తో మాట్లాడండి అంటూ ఆమెని రిక్వెస్టింగ్గా అడుగుతున్నాడు వాచ్మెన్. లేదు, ఇప్పుడు వెళ్ళిపోతే ప్రవీణ్ని నేను మళ్ళీ కలవలేను. ప్రస్తుతం ఈ సమస్య నుండి నేను బయటపడాలి అంటే వెంటనే నేను ప్రవీణ్తో మాట్లాడాలి అని మనసులో అనుకుని, పర్వాలేదు నేను ఎదురు చూస్తాను అని అతనికి చెప్పింది నేహ. అలా ఇంకొక గంట గడిచాక ఒక బ్లాక్ కలర్ కార్ అపార్ట్మెంట్లోకి వస్తూ కనిపించింది. ఆ కార్ చూసిన నేహకి ప్రాణం లేచొచ్చినట్లయింది. అమ్మయ్య, ప్రవీణ్ వచ్చేస్తున్నాడు, తనతో మాట్లాడి త్వరగా వెళ్ళిపోవాలి అని అనుకుంటూ కారు ఆపమంటూ తన చేతిని ఆ కారు ముందు ఊపింది ఆమె. కానీ ఆ కారు ఆగలేదు, డైరెక్ట్గా అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళిపోయింది. అది చూసిన నేహ కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. నైట్ టైం కదా, తను నన్ను సరిగ్గా చూసి ఉండడులే అని సరిపెట్టుకుని కారు నుండి దిగిన ప్రవీణ్ని చూసి ప్రవీణ్ అంటూ అరుస్తూ అతని దగ్గరికి పరిగెత్తపోయింది ఆమె. ఆమెని మధ్యలోనే అడ్డుకుని, సారీ మేడం, సార్ పర్మిషన్ ఇవ్వందే మిమ్మల్ని మేము లోపలికి అలో చేయలేము అని చెప్పాడు వాచ్మెన్. దాంతో ప్రవీణ్ అంటూ గట్టిగా అరిచింది నేహ. కొంచెం మద్య మత్తులో తూలుతూ ఉన్న ప్రవీణ్ అటువైపు చూశాడు. అక్కడ ఉన్న నేహాని చూడగానే అతనికి ఎక్కడ లేని చిరాకు వచ్చేసింది. ఎక్కడికి వెళ్ళినా ఈ దరిద్రం వదలడం లేదే ఏంటో, ఈరోజు ఏదో ఒక రకంగా దీన్ని వదిలించుకోవాలి అని అనుకుని అటువైపు వెళ్తున్న ప్రవీణ్ తూలి ముందుకు పడబోయాడు. అది చూసిన నేహ కంగారు పడింది. అంతలోనే అతను పడకుండా పట్టుకున్న వ్యక్తిని చూసిన ఆమె గుండె ముక్కలయ్యింది. Black colour skin tight dress వేసుకున్న ఒక అమెరికన్ గర్ల్ అతని చేతిని తన భుజం చుట్టూ వేసుకుని ఆల్మోస్ట్ అతన్ని కౌగిలించుకున్నట్లే పట్టుకుని ఉంది ఆమె.
ఆమె అతనితో పాటు అతని కారులోనే రావడం ముందే నేహ గ్రహించినా సరే పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు పట్టించుకోకుండా ఉండలేకపోతుంది. ఏ వాచ్మెన్, దాన్ని లోపలికి పంపవయ్యా, మత్తు వలన ముద్ద ముద్దగా వస్తున్న మాటలతో అరిచాడు ప్రవీణ్. దాంతో వాచ్మెన్ గేట్ ఓపెన్ చేశాడు. పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వచ్చి ప్రవీణ్ని పట్టుకున్న అమ్మాయిని అసహ్యంగా చూస్తూ లీవ్ హిమ్ అంటూ గట్టిగా అరిచి ఆమె నుండి అతన్ని తీసుకోవాలని ప్రయత్నం చేసింది నేహ. కానీ ఆమెకి ఆ అవకాశం ఏమాత్రం ఇవ్వడం లేదు ఆ అమెరికన్ గర్ల్. వదులు, తను నా వాడు అంటూ ప్రవీణ్ని లాక్కోవడానికి ప్రయత్నిస్తుంది Neha. Praveen, who is this girl? She is your girlfriend? అడిగింది ఆ American girl. No, she is not my girlfriend. I don't know who she is చెప్పాడు ప్రవీణ్. ఆ మాట విన్న నేహకి ఒక్క క్షణం మైండ్ బ్లాక్ అయ్యింది. ఏంటి, నేనెవరో నీకు తెలియదా? ఏది ఒక్కసారి ఆ మాట నన్ను చూసి చెప్పు. నీకు నేను మాత్రమే తెలీదా, లేక నా కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ కూడా తెలీదా? కోపంగా అడిగింది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? నేహ అడిగిన ప్రశ్నకి ప్రవీణ్ ఏం సమాధానం చెప్తాడు? ఆకాష్ భూమిని నిజంగానే చంపాలని ప్రయత్నిస్తున్నాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye, have a nice day.